స్పీచ్లు ఎక్కువైపోయినాయా? బోర్ కొడుతుందా? గట్టిగా ఏం రావట్లేదు. మీ వాయిస్ తగ్గిందంటే బోర్ కొడుతుందని నేను అనుకుంటున్నాను. ఏం లేదు కదా? ఓకే, ఒక 20 మినిట్స్లో ప్రోగ్రామ్ అయిపోతుంది. నాకు లాస్ట్ స్పీచ్, ఇంకెవరన్నా ఉంటే కనుక మాట్లాడే అవకాశం కూడా ఇస్తారు. ఓకేనా? ఇంకా తర్వాత స్కిట్స్ ఉన్నాయి ఒక రెండు మూడు, తర్వాత ఒక మంచి కల్చరల్ యాక్టివిటీస్ డ్యాన్స్ కూడా ఉన్నాయి. అవి చూసిన తర్వాత గిఫ్ట్లు అందుకొని వెళ్ళిపోవచ్చు. ఓకే, సిట్ రైట్ మరి సిటీజీ సిట్ రైట్. ఓకే, 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు విచ్చేసిన ముఖ్య అతిథి స్కూల్ కమిటీ చైర్మన్ వేణన్న గారికి, అదేవిధంగా వైస్ చైర్మన్ ఝాన్సీ అక్క గారికి, మన ప్రిన్సిపాల్ సత్యనారాయణ రెడ్డి సార్ గారికి, చంద్రశేఖర్ రెడ్డి సార్ గారికి, మరియు దేశ సరిహద్దుల్లో మన అందరి భద్రత కోసం రక్షణ కవచంలాగా ఉన్నటువంటి ఈరోజు మన మధ్యలో ఉన్నటువంటి సలీం సార్ గారికి, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసినటువంటి తల్లిదండ్రులకు, విద్యార్థులకు, ప్రతి ఒక్కరికి కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. అయితే ఈరోజు నేను మాట్లాడడానికి చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే మన దేశంలో కులము, మతము, భాష, రంగు అని తేడా లేకుండా ఉన్నటువంటి దేశం మన దేశం. మన దేశంలో ఉన్న ఒకే ఒక రంగు ఏదన్నా ఉందంటే అది త్రివర్ణ పతాకమే. ఓకే, అదేవిధంగా మన దేశంలో అందరిది ఒకే జాతి, ఒకే మనసు, ఒకే గమ్యం. అది ఏదంటే స్వాతంత్ర దినోత్సవ వేదిక. ఓకేనా? ఇంతవరకు చంద్రశేఖర్ రెడ్డి సార్ గారు మాట్లాడుతున్నట్టు మన భారతదేశము ముక్కలు ముక్కలు కావడానికి కారణం ఏంటి అనే దానికి నేను కూడా ఒక ఉదాహరణ చెప్తున్నాను. భారతదేశం అనేది పటం అందరికీ మీకు గుర్తుందే? ఒకసారి ఊహించుకోండి, ఒకసారి ఊహించుకోండి. ఎక్కడ చూస్తా ఉన్నారు? ఇక్కడ లేవు. బాడీ ప్రజెంట్, మైండ్ ఆబ్సెంట్ ఉంది. నేను మాట్లాడేది గోడలకు పరిమితం అయిపోతుంది. నేను మాట్లాడితే ఏంటంటే చెప్తాను, వింటారా? భారతదేశ పటం ఐడియా ఉందా? ఎంతమందికి ఐడియా ఉంది? చేయొద్దండి. ఎంతమందికి ఐడియా ఉంది? ఓకే, హ్యాండ్స్ డౌన్ చేయండి. ఓకే, ఉత్తర దిశలో ఏముంది మళ్ళీ చెప్పండి. మ్యాప్, ఇండియా మ్యాప్ ఐడియా ఉంది అన్నారు కదా, ఉత్తర దిశలో ఏముంది? జమ్మూ కాశ్మీర్ ఉందా? ఇండియా మ్యాప్లో ఫస్ట్ ఉండేది ఏంటిది? జమ్మూ కాశ్మీరే కదా. జమ్మూ కాశ్మీర్లో ఏముంటాయి? ఎత్తైనటువంటి పర్వతాలు, హిమాలయ పర్వతాలు, మంచు కొండలు ఉంటాయి, ఉంటాయి కదా. కానీ అక్కడి నుంచి కూడా ఏ శత్రువులు రావడానికి సాధ్యం కాదు, సులభం కాదు. ఎందుకంటే పదునైనటువంటి కొండలు ఉన్నాయి. అదేవిధంగా కింది భాగంలో దక్షిణ దిశలో ఏముంది? కింద దక్షిణ దిశలో ఏముంది? శ్రీలంక, అవునా? శ్రీలంక కింది భాగం అంతా ఏముంటుంది? మహాసముద్రం ఉంటుంది, అవునా? మహాసముద్రమే కదా. అక్కడి నుంచి కూడా శత్రువులు కానీ ఉగ్రవాదులు కానీ రావడానికి మన దేశానికి అవకాశమే లేదు. ఇంకా పడమర దిశ, పడమర దిశలో ఏమున్నాయి? పడమర దిశలో ఏమున్నాయి? రాజస్థాన్ ఎడారులు ఉన్నాయి, ఉన్నాయా? అక్కడి నుంచి కూడా ఎలాంటి శత్రువులు కానీ ఉగ్రవాదులు కానీ మన దేశాన్ని మట్టి కరిపేయడానికి ఛాన్సే లేదు. అంటే ఇవన్నీ మనకు ఒక రక్షణ కవచం లాగా, ఒక గోడలాగా ఉన్నాయి. కానీ మన దేశానికి శత్రువులు రావాలన్నా ఉగ్రవాదులు రావాలన్నా ఒకే రాష్ట్రం నుంచి రావడానికి ఛాన్స్ ఉంది. ఆ రాష్ట్రం ఏంటంటే పంజాబ్ రాష్ట్రము. ఇది ఎందుకు చెప్తున్నానంటే పంజాబ్ రాష్ట్రంలో పుట్టినటువంటి స్వాతంత్ర సమరయోధులు, గొప్ప నేల అది, ఒక గురునానక్ ఉన్నటువంటి నేల, అదేవిధంగా ఒక రంజిత్ సింగ్ పుట్టినటువంటి నేల, ఒక భగత్ సింగ్ పుట్టినటువంటి నేల అది. కాబట్టి అక్కడ ఉన్నటువంటి ఆ పంజాబ్లో ఉన్నటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు పిల్లలకు కానీ పెద్దలకు కానీ మహిళలకు కానీ ఎంతో దేశభక్తి ఉంటుంది. వాళ్ళకు దేశభక్తి ఉంది కాబట్టి మన భారతదేశాన్ని ఏ ఉగ్రవాదులు కానీ ఏ శత్రువులు కానీ ఏ సైన్యం కానీ మనని ఏమి చేయలేకుంటున్నాయి. ఈరోజు మనం సుభిక్షంగా ఉన్నామంటే కారణం ఎవరు? ఎవరు కారణం? పంజాబ్ రాష్ట్రము. మన దేశాన్ని అటాక్ చేయాలంటే ఎక్కడి నుంచి అటాక్ చేయాలి? ఒకే ఒక దారి ఉంది. ఏ దారిది? పంజాబ్ రాష్ట్రము. ఆ పంజాబ్ రాష్ట్రంలోకి ఎవరిని అడుగు పెట్టకుండా చేస్తున్నది ఎవరు? పంజాబ్ పౌరులు. కాబట్టి వాళ్ళు మన దేశానికి రక్షణ కవచం అనే దానికన్నా వాళ్ళు మన దేశానికి స్వాతంత్ర పోరాట యోధులు అని చెప్పవచ్చు. ఓకేనా? సో అలాంటి భక్తి మీకు ఉంటుందా? అలాంటి ధైర్యం మీకు ఉంటుందా? అలాంటి త్యాగం మనకు ఉంటుందా? మనం అలా నడుచుకోవాలి. ఓకేనా? నడుచుకుందామా? ఉందామా దేశభక్తితో? ఉంటారు కదా? ఓకే, ఈ అవకాశం ఇచ్చినటువంటి సత్యనారాయణ రెడ్డి సార్ గారికి, ప్రతి ఒక్కరికి కూడా మరొకసారి స్వాతంత్ర దినోత్సవ వేడుకలు శుభాకాంక్షలు.
Thank you, sir.
To felicitate our chief guest, who is a real hero.